నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉండే అందరికీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళు నీట మునిగారు గ్రౌండ్ ఫ్లోర్ నాట్ ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం వాళ్ళు టీవీలు పోయినాయి లేకపోతే అక్కడ ఎలక్ట్రానిక్ గూడ్స్ పోయినాయి చాలా నష్టపోయారు ఇది చరిత్రలో ఫస్ట్ టైం ఒక్కొక్క ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఐదు వేలు ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం ఒకప్పుడు నాలుగు వేల రూపాయలు రెండోది బుడమేరు పాలకుల నిర్లక్ష్యం వాళ్లు చేసిన అవకతవకలు ఒక శాపంగా మారింది ఆ రోజు బుడమేరు కాని తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టినటువంటి పనులు పూర్తి చేస్తుంటే మోడర్నైజేషన్ లో ఈ ఇబ్బంది వచ్చేది కాదు అది చేయకుండా బ్రీచ్ చేసిన కూడా క్లోజ్ చేయకుండా వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు మూడవది బుడమేరు పూర్తిగా దురాక్రమణలు కబ్జాలు చేసే పరిస్థితికి వచ్చారు నీళ్లు పోయే పరిస్థితి లేకుండా కడాన ఎన్ని విధాలుగా ఇబ్బంది పడాలనో అన్ని విధాలుగా ఇబ్బంది పడి మేము వచ్చిందే రేపు ఇరవయో తారీఖు వంద రోజులు అవుతుంది ఈ వంద రోజుల్లో ఇన్ని విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ముందు పోయే పరిస్థితికి వచ్చాం దీనికి యాడెడ్ మీరు చూస్తే వీళ్ళ నిర్లక్ష్యం వీళ్ళ ఫోటోలు వీళ్ళ పార్టీ కలర్ ఉండే బోట్లు అవి కూడా ఒకటి నలభై మెట్రిక్ టన్లు బోట్లు మూడు బోట్లు వదిలిపెట్టారు అవి వచ్చి నేరుగా కొట్టిన విధానం మీరు చూస్తే పదకొండు లక్షల నలభై ఆ ఫ్లోలో వచ్చి ఆ వెలాసిటీలో విధానం మీరు చూస్తే పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చే సమయంలో ఆ ఫ్లోలో వచ్చి ఆ వెలాసిటీలో వచ్చి నేరుగా ఏదైతే ఉందో ఆ సపోర్టింగ్ కౌంటర్ వెయిట్ను కొట్టే పరిస్థితి వచ్చింది దాంతో కౌంటర్ వెయిట్ విరిగిపోయే పరిస్థితి వచ్చింది రెండు మొన్నటి వరకు అవన్నీ రిపేర్లు చేశాం అవి తీయడానికి ఎంత కష్టపడ్డారో మీరు చూశారు రాష్ట్రంలో ఉండే గజ ఈతగాళ్లందరూ వచ్చి అనుభవం ఉండేవాళ్ళు వచ్చి తీసినా తీలిని పరిస్థితి అంత వెయిట్ ఉన్నాయి నీళ్లు తగ్గిన తర్వాత ఇవన్నీ కలిసి మేము అందరం కూడా నేను కానీ మా మంత్రివర్గం కానీ మా ఆఫీసర్లు గాని టెన్ డేస్ ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షించాం ముందు రోజు కూడా పర్యవేక్షించాం నేను టెలికాన్ఫరెన్స్ ముందు రోజు పెట్టాను మార్నింగ్ మధ్యాహ్నం సాయంత్రం రివ్యూ చేసుకుంటూనే ఉన్నాం మీరెప్పుడు కూడా ఒక క్రైసిస్ వస్తే నేను చాలా అప్రమత్తంగా ఉంటాను ఎక్కడ నిర్లక్ష్యం ఉండదు అలాంటి అన్ని చేస్తే వచ్చిన వారసత్వ సమస్యల్లో మేమే ఆశ్చర్యపోయేటగా పనులు వచ్చే పరిస్థితి వచ్చాయి డే నేను అదే చెప్తూ వచ్చాను సీరియస్ ఆఫ్ వైట్ పేపర్స్ పబ్లిష్ పబ్లిసైజ్ చేశాను ఇప్పటికే అదే సమయంలో ఇక్కడికి వచ్చే పరిస్థితికి వచ్చాం పది రోజులు పట్టింది మాకు ఒక్కొక్క మంత్రి రామానాయుడు అక్కడే ఉన్నాడు నారాయణ గారు అండగిరి గారు ఆల్ మినిస్టర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క వార్డ్లో పెట్టుకుని హోమ్ మినిస్టర్ గారు డిజాస్టర్ మినిస్టర్ ఒక పక్క ఈ పనులు చూసుకుంటూ ఒక పక్కన స్టేట్ అంతా కూడా వరదల్ని సమ్మిట్ చేసే పరిస్థితికి వచ్చారు ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే అందరికి ఒక పదివేలు రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం అందరికి ఇర్రెస్పెక్టివ్ వాళ్ళు కూడా ఒక ట్రామా అనుభవించారు పని లేకుండా పది రోజులు ఇంట్లో ఉన్నారు వాళ్ళు కూడా చాలా వాళ్ళకు కూడా ప్యాకేజ్ ఇచ్చాం ఫుడ్ పెట్టాం ఇప్పుడు కూడా నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉండే వాళ్ళకి పదివేలు ఇస్తున్నాం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అండ్ అబౌవ్ పూర్తిగా అదే మరిగా అదర్ పార్ట్స్ ఆఫ్ ది స్టేట్ ఎక్కడ ఇంట్లో నీళ్లు వచ్చినా వాళ్ళకు కూడా పదివేల రూపాయలు ఇస్తున్నాం యూనిఫామ్ గా అన్ని అంత ముందు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు లేకుంటే రెండు వేలు ఇచ్చి పంపించేవాళ్ళు క్యాంపులకు వస్తే వాళ్లకు పదివేలు ఇస్తున్నాం ప్యాకేజ్ ఇచ్చి స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కిరాణా షాపులు చిన్న చిన్న టీ కొట్లు ఇలాంటివన్నీ ఉంటే వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున అందరికి ఇస్తున్నాం ఇల్లు పోయి ఉంటే ఇంటికి ఇస్తాం దేనికి ఇస్తాం రెంట్కి ఆ విధంగా మొత్తం స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్ అన్నిటికీ ఇస్తాం అదే మరిగా ఎంఎస్ఎంఈలు రిజిస్టర్ చేసుకున్న ట్రేడ్ కు అన్ని కూడా రిజిస్టర్ చేసుకున్నారు చిన్న చిన్న ఇవి పెట్టుకున్నప్పుడు వాళ్ళందరికీ టర్న్ ఓవర్ ఫార్టీ ల్యాక్స్ కంటే తక్కువ ఉంటే వాళ్ళందరూ ఈ యొక్క జీఎస్టీ ఫైల్ చేసిన పని లేదు కాబట్టి వాళ్ళకి ఎగ్జిబిషన్ ఉంది దాని మీద కొంతమంది రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు వాళ్ళందరికి రిజిస్ట్రేషన్ అంటే జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోరు వాళ్ళందరికి యాభై వేల రూపాయలు ఇస్తాం అదే సమయంలో ఎంఎస్ఎంఏలు నలభై లక్షల నుంచి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఒక కోటి యాభై లక్షలు వీళ్ళకి టర్న్ ఓవర్ టర్న్ ఓవర్ తీసుకుంటున్నాం ఆ టర్న్ ఓవర్ తీసుకుని వాళ్లకు ఒక లక్ష రూపాయలు ఇస్తాం అదే సమయంలో లక్ష యాభై వేలు పైనుంటే కోటి కోటి యాభై లక్షల పైనుంటే ఒకటి ఒక లక్ష యాభై వేలు ఇస్తాం యూనిఫామ్ గా మూడు కోట్లైనా నాలుగు కోట్లైనా ఒక లక్ష యాభై వేల రూపాయలు యూనిఫామ్ గా వాళ్ళకి ఇస్తాం వీళ్ళు కాకుండా టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే దానికి ఏమేం చేయాలి చేశాం రిపేర్లకు ఏమేం చేయాలో చేశాం చాలా ఎక్సర్సైజ్ చేశాం వాళ్ళ మీద ఇప్పుడు కూడా మేము వదిలిపెట్టడం లేదు ఇప్పటికి తొమ్మిది వేల ఎనభై ఎనిమిది వెహికల్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇది క్లెయిమ్స్ పెట్టుకున్నారు దాంట్లో డెబ్బై ఒక కోట్ల యాభై లక్షల రూపాయలకు క్లెయిమ్ చేశారు ఇప్పటికి రెండు వేల మూడు నలభై ఐదు క్లెయిమ్స్ సెటిల్ అయినాయి ఆరు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చాం ఇంకొక పక్కన ఆరు ఆరు వేల ఏడు నలభై క్లెయిమ్స్ పెండింగ్ ఉన్నాయి దీనికి అరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు పే చేయాలి దీని మీద పర్సూ చేస్తున్నాం నేను మళ్ళీ ఇరవై ఏడో తారీఖు చెప్తున్న అందరికీ మళ్ళా నేను మీటింగ్ పెడతాను వాళ్ళందరితో మాట్లాడి ఇవి సెటిల్ అయ్యే వరకు వాళ్ళకి అండగా ఉంటాం ఎవ్రీడే నేను రిపోర్ట్ తీసుకుని ముందుకు పోతున్నాను ఇవి కాకుండా టూ వీలర్స్ అన్నిటికీ మూడు వేల రూపాయలు ఇస్తాం త్రీ వీలర్స్ కి పదివేల రూపాయలు ఇస్తాం పుష్ పుష్కార్డ్స్ సెట్ చేస్తాం ఇరవై వేలైతే ఇరవై వేలు ఇరవై వేలైతే ఇరవై వేలు చేసి మళ్ళీ వాళ్ళకి అందరికి హ్యాండ్ ఓవర్ చేస్తాం పుష్ కార్డ్స్ అన్ని కూడా ఆటోలు ఆటోలు అన్ని కూడా త్రీ వీలర్స్ అన్నిటికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం ఒక నాలుగు వేల ఐదు వందలు ఉంటాయి రఫ్గా వాళ్ళకు మూడు వే పదివేల రూపాయలు అన్ని ఆటోలకు ఇస్తున్నాం ఇది కాకుండా పుష్ కార్డ్స్ ఇల్లు పోతే ఇంటికి ఇస్తున్నాం వాళ్ళందరికీ కార్డ్స్ ఫ్రీగా కొని మళ్ళా సెట్ చేస్తున్నాం ఎంతైతే అంత ఇరవై వేలు అయితే ఇరవై వేలు ఒక ఆధునికంగా మోడర్న్ గా తయారు చేసి వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం వ్యాపారులు మళ్ళీ పెట్టుకునే వాళ్ళకు ఉపయోగపడతాం వీవర్స్ అందరికి అందరికీ ఆర్టిజాన్స్ వాళ్ళందరికీ ఏదైనా ఉంటే పదహైదు వేల రూపాయలు ఇస్తాం నా ఉద్దేశం ఇది కూడా వీవర్స్ కి మొత్తం పిట్టు మగ్గం కనిపోతే వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేలు ఇచ్చేస్తాం ఇరవై ఐదు వేలు వ్యూవర్స్ కి కిరాణా షాప్ మారుగా మొత్తం మగ్గం పోతే కాదు కాదు కిరాణా షాప్ ఇరవై ఐదు వేలు ఇస్తాం ఆ రేట్ లో వీళ్ళకి ఇస్తాం ఫిషింగ్ బోట్స్ కి నెట్ పోతే పార్షియల్ డ్యామేజ్ తొమ్మిది వేలు నెట్ ఫుల్ బోట్ నో ఫిషింగ్ బోట్ విత్ నెట్ పార్షియల్ డ్యామేజ్ తొమ్మిది వేలు ఫిషింగ్ బోట్స్ నాన్ మోటరైజ్డ్ విత్ నెట్ ఫుల్ డ్యామేజ్ అయితే ఇరవై వేలు ఫిషింగ్ బోట్స్ విత్ నెట్స్ ఫుల్ డ్యామేజ్ మోటరైజ్డ్ ఇరవై ఐదు వేలు ఫిషింగ్ ఫామ్ డీసెలిటేషన్ రెజిస్టరేషన్ రిపేర్స్ పద్దెనిమిది వేలు ఫర్ ఎక్టార్ కి ఆరు వేల రూపాయలు ఇది కూడా నాకు ఆర్డర్ వేసిందంటే నేను మర్చిపోయాను ఇది కూడా కరెక్ట్ కాదు దీనికి కూడా దాంట్లో వస్తుంది నేను అక్కడ మాట్లాడతాను లైవ్ స్టాక్ కౌస్ అండ్ బఫెలోస్ కి యాభై వేలు బుల్లెక్స్ నలభై వేలు లైవ్ స్టాక్ కాఫ్స్ ఇరవై ఐదు వేలు లైవ్ స్టాక్ షీప్ గోట్కి ఏడు వేల ఐదు వందలు లైవ్ స్టాక్ పౌల్ట్రీ బర్డ్కు వంద రూపాయలు కేటరింగ్ షెడ్ డ్యామేజ్ అయితే ఐదు వేలు అగ్రికల్చర్ అన్ని పెంచాం పదిహేడు వేల ఐదు వందల రూపాయలు పేడే ఉంటే నేను ఇరవై వేలు ఇచ్చాను ఇతను వచ్చి పదహారు వేలు చేసి లాస్ట్ ఇయర్ పదిహేడు వేల ఐదు వందలు చేశాడు ఇది ఏమాత్రం చాలదు అందుకే ఇరవై ఐదు వేలు చేశాం అన్నీ కూడా పెంచాం హెక్టార్కి ఇరవై ఐదు వేలు ఎకరాకు పదివేలు కాటన్ హెక్టార్కి ఇరవై ఐదు వేలు గ్రౌండ్ గ్రౌండ్నట్ ఇరవై ఐదు వేలు వరి ఇరవై ఐదు వేలు షుగర్ కేన్ ఇరవై ఐదు వేలు బాజరా బ్లాక్ గ్రామ్ గ్రీన్ గ్రామ్ మొక్కజొన్న రాగి రెడ్ గ్రామ్ సీసం సోయాబీన్ సన్ఫ్లవర్ టొబాకో పదహైదు వేలు క్యాస్టర్ జూట్ కొర్ర సామా ఇవి కూడా పదహైదు వేలు పదహైదు వేలు ఇది కాకుండా ఆర్టికల్చర్కి వచ్చినప్పుడు బనానా ముప్పై ఐదు వేలు టర్మరిక్ ముప్పై ఐదు వేలు వెజిటబుల్స్ ఇరవై ఐదు వేలు బీటర్ వైన్ డెబ్బై ఐదు వేలు ఎకరాకు యామ్ ముప్పై ఐదు వేలు కంద మిరప ముప్పై ఐదు వేలు పప్పాయి ఇరవై ఐదు వేలు టమాటో ఇరవై ఐదు వేలు గోవా జామా ముప్పై ఐదు వేలు ఫ్లవర్స్ ఇరవై ఐదు వేలు ఉల్లిపాయలకు ఇరవై ఐదు వేలు నిమ్మ ముప్పై ఐదు వేలు మామిడి ముప్పై ఐదు వేలు కాఫీ ముప్పై ఐదు వేలు వాటర్మెలన్ ఇరవై ఐదు వేలు నర్సరీకి ఇరవై ఐదు వేలు అమోగ్రనైట్ ముప్పై ఐదు వేలు యాపిల్ బేర్ ముప్పై ఐదు వేలు సపోటా ముప్పై ఐదు వేలు టాపియోకా పదివేలు కొరెండర్ వేలు కాజూ ముప్పై ఐదు వేలు డ్రాగన్ ఫ్రూట్ ముప్పై ఐదు వేలు పామ్ ఆయిల్ ట్రీకి పదహైదు వందలు కోకోనట్ పదహైదు వందలు ఇది ఫస్ట్ టైం చరిత్రలో రీజనబుల్ గా ఇవ్వాలి ఇంప్రాక్టికల్గా గా ఉంటే కరెక్ట్ కాదు రైతులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇది ఇచ్చాం దీంట్లోనే సెరీకల్చర్ కూడా పార్టీ లేదు ఇరవై ఐదు వేలు ఇస్తాం సెరీకల్చర్ కూడా ఇరవై ఐదు వేలు ఇస్తాం ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే నేను ఆలోచిస్తా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఎక్కువ నష్టం కాదు అది హెక్టార్ హెక్టార్కి